హాయ్ అండి, welcome to Ma Vantala Express. So ఈ పండక్కి మీ ఇంట్లోని ఈ రవ్వ పొంగల్ని చేసుకొని ఈ పండగని తీయ తీయగా గడుపుకోండి. అండ్ ఇది ఈజీగా చేయొచ్చు అనమాట, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మనం అప్పటికప్పుడు చేసేసి ప్రసాదం కింద పెట్టేస్తే మనకి పండక్కి స్వీట్ కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. అందరికీ మకర సంక్రాంతి అండ్ భోగి శుభాకాంక్షలు. సో ముందుగా మనం ఏం చేస్తామంటే హాఫ్ కప్పు వరకు మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను తీసుకోవాలండి. దాంట్లో సగం అనేది పెసరపప్పు తీసుకోవాలి. సో ఈ కొలతలతో తీసుకోవాలి. సో ఇప్పుడు ఒక ప్యాన్లోని 2 టేబుల్ స్పూన్ ఒక నెయ్యి వేసేసి ఈ గోధుమ రవ్వని మనం వేయించుకోవాలన్నమాట. వేయించినప్పుడు పక్కనే ఉండి వేయించుకోండి, మాడిపోకుండా చూసుకోండి. సో ఇప్పుడు వేగిన తర్వాత దాన్ని తీసేసి అదే ప్యాన్లో మళ్ళీ 2 స్పూన్స్ నెయ్యి వేసేసి పెసరపప్పు ఉంది కదా, సో దాన్ని కూడా మాడిపోకుండా వేయించుకోవాలి. సో ఇప్పుడు ఈ పెసరపప్పుని ముందు మనం ఉడికించుకోవాలండి. సో మనం ఒక గిన్నెలోని పెసరపప్పుని తీసేసుకొని అది మునిగినంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. సో అది మునిగినంత వరకు వాటర్ వేసేసి సిమ్లోని పెసరపప్పును ఉడికించుకోవాలి. మూత అనేది ఏం పెట్టకండి. మూత పెడితే ఏంటంటే పెసరపప్పు ఉడికినప్పుడు పొంగుతుంది కదా, సో అది మూత పెట్టదు. సో ఆ విధంగా వదిలేస్తే అది మనకి ఉడికిపోతుంది. సో అది ఉడికేలోపు మనం బెల్లంతో పాకం చేసుకోవాలి. సో అందుకని 3/4 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలన్నమాట. బెల్లం తరుగు తీసుకోవాలి. తీసుకొని అది మునిగినంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. సో అది మునిగినంత వాటర్ వేసేసి బెల్లం కరిగినంత వరకు దాన్ని స్టవ్ మీద ఉంచాలి. సో బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు మనం చూస్తే మనకి పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయినట్టు అయిపోతుందండి. సో ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, సో దాన్ని వేసేసి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేయాలి. లేకపోతే మన గోధుమ రవ్వ అయితే ఉడకదు అనమాట, దగ్గరికి అయిపోతుంది. సో కొంతసేపు అయిన చూస్తే మన గోధుమ రవ్వ పెసరపప్పు రెండు కలిపేసి బాగా ఉడుకుతాయి అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ బెల్లం పాకం రెడీగా పెట్టుకున్నాం కదా, సో దాన్ని వడకట్టేసేసి దాన్ని మొత్తాన్ని దీంట్లో వేసేయాలండి. ఈ టైంలోనే హాఫ్ స్పూన్ వరకు యాలకల పొడిని కూడా వేసేసి ఈ బెల్లం పాకంతో పాటు ఆ గోధుమ రవ్వ పెసరపప్పు కలిపి బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం మళ్ళీ ఒక ప్యాన్లోని 3 స్పూన్స్ వరకు నెయ్యి తీసుకొని జీడిపప్పును వేయించుకోవాలండి. మీరు కావాల్సిన కిస్మిస్ కూడా వేయించుకోవచ్చు. సో ఇప్పుడు బాగా బాగా వేగిపోయిన తర్వాత మనకి ఇవన్నీ దగ్గర పడుతుంది అనమాట. ఈ గోధుమ రవ్వ అండ్ పెసరపప్పు దగ్గర పడతాయి. దగ్గర పడిన తర్వాత మన జీడిపప్పును దాంట్లో యాడ్ చేసుకుంటే మనకి rava pongal రెడీ అయిపోతుంది అనమాట. బెల్లంతో ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుందండి. అండ్ ఇది ఏంటంటే ఈ రకంగా కన్సిస్టెన్సీ ఉంటేనే బాగుంటుంది. మనకి చల్లని తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఉంచుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో లైక్,